విజయవాడ మహానగరం ప్రసాదంపాడు, విజయవాడ విశాఖపట్నం జాతీయ రహదారి ఎన్హెచ్ ఫైవ్కి అతి సమీపంలో ప్రసాదంపాడులో ప్రైమ్ లొకేషన్లో త్రీ బీహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కుంది. East face, first floor east face మరియు థర్డ్ ఫ్లోర్లో ఉన్నాయన్నమాట. ఇందులో కార్ పార్కింగ్ ఉంది మరియు లిఫ్ట్ ఉంది. ఈ ఇంటీరియర్ని మనం చూద్దాం. ఫస్ట్ ఫ్లోర్ ఫ్లాట్ని మనం చూద్దాం. ఫస్ట్ ఫ్లోర్ ఈస్ట్ ఫేస్, దీని ఇంటీరియర్ చూద్దాం మనం. దీని ఇంటీరియర్ చూద్దాం. ఇందులో కబోర్డ్స్ చేయలేదు ఇంకా, కస్టమర్ చాయిస్ ప్రకారం కబోర్డ్స్ చేయించుకోవచ్చు. కస్టమర్ చాయిస్ ప్రకారం ఇందులో కబోర్డ్స్ చేసుకునే అవకాశం ఉంది. ఇది హాల్ అన్నమాట. ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది. ఇదంతా హాల్ అన్నమాట. అంటే ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఫస్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాం. మాస్టర్ బెడ్రూమ్ మరియు వెంటిలేషన్ చూసారు కదా. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇందులో ఇందులో అటాచ్డ్ బాత్రూమ్. ఫస్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్ చూసాం కదా, కిడ్స్ బెడ్రూమ్ చూద్దాం. ఈ కిడ్స్ బెడ్రూమ్ ఇందులో కూడా అటాచ్డ్ అనేది ఇచ్చారు. అటాచ్డ్ బాత్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఇందులోనూ కబోర్డ్స్ చేయలేదు. కబోర్డ్స్ మనకు నచ్చినట్లుగా మనం చేసుకునేందుకు ఆప్షన్ ఉంది. అది మాస్టర్ బెడ్రూమ్ చూసారు కదా, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది గెస్ట్ బెడ్రూమ్ అనమాట. ఇది గెస్ట్ బెడ్రూమ్. ఇది చూస్తే కనుక ఇది డైనింగ్ ఏరియా అనమాట. Six chairs dining table set అనేది సరిపోతుంది. ఇక్కడ కూడా కబోర్డ్స్కి ఆప్షన్ అయితే ఇచ్చారు. వాష్ బేసిన్ కూడా ఉంది. ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ చూసాం కదా. ఇది చూస్తే కిచెన్ అనమాట. Open kitchen, open kitchen, open kitchen. దీనికి కూడా కబోర్డ్స్ చేయించుకోవాలి. అంటే ఈ టోటల్ ఫ్లాట్ మొత్తం కబోర్డ్స్ మనం మనకి నచ్చినట్లుగా చేసుకునేందుకు ఆప్షన్ ఉంది. ఇది కామన్ ఏరియా అనమాట. కామన్ ఏరియా మరియు ఇది వాష్ ఏరియా, కామన్ బాత్రూమ్. స్పేషియస్గా ఉన్నటువంటి east face, east face three B H K flat sale in Prasadampadu, Vijayawada. Any enquiry call me. Thank.